హలో అండి, హాయ్, గుడ్ ఈవినింగ్. 6:30 అయిందండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఇప్పుడు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి క్లియరెన్స్ Sale అండి. మొత్తం అంతా క్లియర్ చేసేస్తున్నా, నా దగ్గర ఉన్న శారీస్ ఇవన్నీ కూడా క్లియర్ చేసేస్తున్నానండి. అంటే క్లియరెన్స్ Sale అంటే సగానికి సగం డిస్కౌంట్ ఉంటుందన్నమాట. నాకు చీర ఎంతైతే పడిందో అంతకు మీకు నేను ఇచ్చేస్తానండి. పైగా వచ్చేసి ఫ్రీ షిప్పింగ్. ఓయ్ చిట్టి తల్లి, రా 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 రా, యోమికా వచ్చింది, వెళ్ళిపోతుంది చూడండి. సో మొత్తం అంతా చీరలన్నీ చాలా బాగుంటాయండి. నేను ఫస్ట్ నుంచి ఏవైతే చీరలు తెచ్చానో కొంతమంది చూడను కూడా చూడలేదు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి మీకు ఏం చీర నచ్చిందో. మొన్న బ్లౌజులు ఇచ్చాను చూసారా, సగానికి సగం రేటు తగ్గించేసి. ఇప్పుడు చీరలు కూడా అలానే ఇస్తానండి. ఫస్ట్ నేను మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ఈ చీర వచ్చేసి అంటే మంగళగిరి స్టైల్ వచ్చేస్తుంది అనమాట. మంగళగిరి ఫ్యాన్సీ శారీస్ ఇవైతే చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు షూర్గా తీసుకోండి, ఓకేనా. పక్కన నేను ఒక చీర కట్టుకొని ఫోటో పెడతా ఎలా ఉంది ఏంటి అని చెప్పి. సో మంగళగిరి ఫ్యాన్సీ శారీస్ అనమాట. మనకి ఈ శారీ మొత్తం కూడాను ఈ విధంగా ఇలా వచ్చేస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి బోర్డర్ వచ్చేస్తుంది అనమాట. ఒక కంచి లాగా బిగ్ బోర్డర్ వచ్చేస్తుంది. జస్ట్ బిఫోర్ అయితే ఈ చీర నేను 999 పెట్టానండి. సో ఇప్పుడు ఈ చీర నేను మీకైతే 599 రూపీస్కి అయితే ఇస్తాను. 599 రూపీస్ మాత్రమే అండి ఈ చీర. నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా. జస్ట్ ఓన్లీ 600 free shipping. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి, చాలా బాగుంది. అలానే దీంట్లో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి కొంచెం గోల్డ్ కలర్ కాంబినేషన్. సో ఇక్కడ మనకంతా కూడా టిష్యూ వచ్చేస్తుందండి, ఇక్కడంతా కూడా పట్టు వచ్చేస్తుంది. మంగళగిరి ఫ్యాన్సీ శారీస్ అండి ఇవి. సో ఇదిగోండి, ఇది వచ్చేసి గోల్డ్ కలర్. మొత్తం అంతా ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. కట్టుకొని చూపిస్తా ఎలా ఉంది ఏంటి అని చెప్పి పక్కన నేను పెడతాను, మీరు చూసుకోండి. ఇది కూడా మనకు వచ్చేసి గోల్డ్ కలర్. నా దగ్గర ఉన్న అవైలబుల్ ఉన్న శారీస్ అయితే చూపిస్తానండి, మీరు చూడండి. వాటిలో ఏమైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఓయ్ బుజ్జి, ఇదిగోండి, ఇదొకటి మంగళగిరి ఫ్యాన్సీ శారీస్ అండి. సో మనకి దీంట్లో ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి, నేను మీతో షేర్ చేస్తాను ఒక్కొక్కటి ఒక్కటి, మీరు చూడండి, నచ్చితే నాకు చెప్పండి, ఓకేనా. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, బ్లూ కలర్ వస్తుంది. ఇక్కడ కూడా మనకు వచ్చేసి కొంచెం ఈ కలర్ నాకైతే అర్థం కావట్లేదండి, ఒకసారి మీరు చూసుకోండి. ప్యాకింగ్ అంతా మనకి ఇలా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. బ్లూ కలర్ బోర్డర్ వచ్చేసి సూపర్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, మంగళగిరి ఫ్యాన్సీ శారీస్ అండి. ఇక్కడ పట్టు వచ్చేసి చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా కూడా కంచి స్టైల్లో వస్తుంది అనమాట. జస్ట్ 599, 1000 రూపీస్ శారీ 599కి ఇచ్చేస్తున్నారండి. అందులో వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి.
ఎల్లో కలర్ శారీ, ఇక్కడ బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగుందో ఈ చీర, చాలా బాగుందండి. బ్లౌజ్ ఉంటుంది లోపల, శారీ కూడా చాలా పెద్ద శారీ వస్తుంది. ఆల్రెడీ నేను కట్టుకున్నాను కాబట్టి మీతో షేర్ చేస్తాను, పక్కన మీరు చూడండి. ఇదిగోండి ఇదొకటి, ఇది మనకు వచ్చేసి బ్లూ కలర్ ఉంటుంది. ఇక్కడ అంతా కూడా క్లాత్ అంతా మంచిగా మెరుస్తుందండి, చాలా బాగుంటుంది. పార్టీ వేర్ అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇవి ఇంతవరకు మంగళగిరి ఫ్యాన్సీ శారీస్ అండి, జస్ట్ ఓన్లీ 599 రూపీస్కి మాత్రమే. నెక్స్ట్ ఇది వచ్చేసి పట్టు అండి. ఇది ఒక మంచి పట్టు అనమాట. క్లాత్ కూడా మెత్తగా ఉంటుందండి. ఇక్కడ చూసారా, అసలు రఫ్ అనేది ఉండదు. చాలా చాలా తక్కువ ప్రైస్. ఇది కూడా నేను ఇంతకు ముందు మీకు 999కి ఇచ్చాను, మీ అందరికి గుర్తుండే ఉంటుందండి. సో ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 699 రూపీస్కి నేను మీకు ఇస్తానండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. దీంట్లో రెండే రెండు కలర్స్ ఉన్నాయి, ఎక్కువ కలర్స్ అయితే లేవండి. ఇదొక కలర్, బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. దీని లోపల బ్లౌజ్ ఉంటుంది, మంచిగా కుట్టించుకొని వేసుకోవచ్చు అనమాట. శారీ మొత్తం కూడా ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. ఆ కలర్స్ కూడా బాగుంటాయి. రెండే రెండు కలర్స్ ఉన్నాయండి, మిగిలిన కలర్స్ అన్నీ కూడా అయిపోయాయి. నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా. సో ఇది నా ఫేవరెట్ శారీ అండి. నిజం చెప్పాలంటే ఈ చీర నేను నా గురించి మాత్రమే ఉంచుకున్నాను. ఇది ఒక పైతానీ శారీ అండి. పైతానీ అంటే ఎలా ఉంటుందంటే మొత్తం సెల్ఫ్ డిజైన్ వస్తుంది అనమాట. ఈ పైతానీ శారీకి మొత్తం అంతా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుందండి. మొత్తం అంతా రాయల్ బ్లూ కాంబినేషన్ అనమాట, సూపర్. ఇది వచ్చేసి సాఫ్ట్ పట్టు అండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంతకుముందు నేను సాఫ్ట్ పట్టు శారీస్ తెచ్చాను కదా, అప్పుడు తీసుకొచ్చిన శారీస్లో ఉన్న శారీ అండి ఇది. బట్ ఇది నా కోసం అని చెప్పి నేను పక్కన పెట్టుకున్నా. ఈ కలర్ ఎవరికైనా నచ్చుతుంది కదా, సో నచ్చుతుంది కాబట్టి చెప్తున్నా. ఇది ఇంతకు ముందు నేను వచ్చేసి 1299కి అయితే అమ్మానండి. ఇది ఇప్పుడు మీకు కావాలి అంటే నేను 799కి ఇస్తాను. చాలా తక్కువ ప్రైస్ అండి, చాలా తక్కువకి ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు వెంటనే మీరైతే బుక్ చేసుకోండి, ఓకేనా. ఇదిగోండి ఇలా ఉంటుంది. తర్వాత వచ్చేసి దాంట్లో మనకి సాఫ్ట్ పట్టులో ఇంకొక కలర్ ఉంది. ఇదిగోండి సాఫ్ట్ పట్టులోనే మనకి ఈ విధంగా ఇదొక కలర్ అండి. పళ్ళు అనమాట, ఇదంతా పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుందండి, పెద్ద బార్డర్ అయితే రాదు. సో ఇది వచ్చేసి చిలకపచ్చ కలర్ అండి, అంటే ప్యారెట్ గ్రీన్ కాదు, ఇదొక గ్రీన్ కలర్, అంటే లైట్ గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది. సేమ్ వీడియోలో ఎలా అయితే ఉందో అలానే ఉంటుందన్నమాట. మీకు నేను ఓపెన్ చేస్తాను, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇలాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో చీర అయితే. మొత్తం అంతా సాఫ్ట్ పట్టు అండి, గుచ్చుకునేది కాదు, మొత్తం సాఫ్ట్ పట్టు. నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా. ఇంతకుముందు నేను ఈ చీర అయితే జస్ట్ I think 1200కి 1200 పెట్టానండి ఈ చీర నేనైతే. సో ఇప్పుడు నేను మీకు ఈ చీర కావాలి అంటే జస్ట్ ఓన్లీ 699 పే చేసేయండి. ఈ చీర మీకైతే వచ్చేస్తుందండి. చాలా తక్కువ ప్రైస్ అనమాట. సగానికి సగం తగ్గించి అయితే నేను ఇస్తున్నానండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? చాలా బాగుందండి చీర. అంటే కలర్ ఎప్పుడైనా గ్రీన్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. అంటే మీకు వీడియోలో చూసి ఎలా ఉందో నాకు అర్థం కావట్లేదు, కానీ విడిగా మాత్రం చాలా చాలా బాగుందండి. అంటే డిజైన్ కానీ కలర్ కానీ అంటే ఈ షైనింగ్ అంతా బాగుంది. ఇది మొత్తం ఫుల్ వివింగ్ అండి, ఫుల్ వివింగ్ శారీ అనమాట. సో ఇది నెక్స్ట్ చాలామందికి తెలుసు మన కౌ శారీస్ చాలామంది ఇష్టపడ్డారు కదా, దాంట్లో ఎల్లో కలర్ అండి. ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి హల్దీకి ఎవరైనా యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఒక లైట్ ఎల్లో వస్తుంది, ఇక్కడ వచ్చేసి బ్రైట్ ఎల్లో వచ్చేసింది. మీరు ఎవరికైనా పెట్టాలన్నా కానీ చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. ఇది నేను ఇంతకుముందు 550కి అయితే అమ్మేశానండి. ఇప్పుడు వచ్చేసి మీకు ఈ చీర కావాలి అనుకున్నట్లయితే 450కి ఇచ్చేస్తాను. 450 ఫ్రీ షిప్పింగ్. ఎవ్వరు ఇవ్వరు ఇంత తక్కువ ప్రైస్కి. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? అలానే ఈ చీర చాలా బాగుంటుంది. మీరు ఎవరికైనా పెట్టాలన్నా కానీ ఈ చీర సూపర్ సూపర్ ఉంటుందండి. పోచంపల్లి బోర్డర్ వస్తుంది. ఈ విధంగా పోచంపల్లి బోర్డర్ శారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది. అమ్మాయి కట్టుకుని చూసిన మోడల్ కట్టుకుంది ఇలాగా, సో అలా ఉంటుంది. క్లాత్ అంతా కూడాను చాలా మంచి క్లాత్, చాలా మెత్తటి క్లాత్. ఈ చీర మీకు కావాలి అనుకున్నట్లయితే ఈ చీర నేను ఇంతకు ముందు 600 699 పెట్టానండి, 699. ఇప్పుడు ఈ చీర మీకు ఎవరికైనా కావాలంటే 500కి ఇచ్చేస్తాను, తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? సో ఇది ఇందాక చూపించాను కదా మంగళగిరి ఫ్యాన్సీ శారీస్లో ఇదొక కలర్. యోమిక చూపిస్తుంది అక్కడ మీకు, బుజ్జి తల్లి. సో ఇవండి సూపర్ డూపర్ హిట్ అయిన శారీస్ అనమాట. అంటే చాలా తీసుకొచ్చేసానండి, చాలా తీసుకురావడం వల్ల ఒక సెట్ అయితే మిగిలింది, అది ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇది ఇంతకుముందు నేను 599. ఇదంతా కూడా సిరోస్కి స్టోన్స్ అండి. ఈ స్టోన్స్ చూసారా బ్లింక్ అవుతున్నాయి, మీకు అర్థమవుతుంది కదా, చాలా మంచిగా బ్లింక్ అవుతున్నాయండి, క్లియర్గా కనిపిస్తుంది కదా. సో 599కి ఇచ్చానండి ఈ చీర. ఇప్పుడు మీకు ఎవరికైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ 500కి ఇచ్చేస్తా, ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక కలర్ దీంట్లో చాలా బాగుందండి, సూపర్ సూపర్. ఎవరైనా నచ్చితే తీసేసుకోండి, ఓకే. ఇది ఒకటి గ్రీన్, మంచి గ్రీన్ అండి, జస్ట్ ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్. అస్సలు లేట్ చేయొద్దు, వెంటనే తీసుకోండి, చాలా బాగుంటుంది. మీకు నేను ఒకటి ఓపెన్ చేస్తాను, ఉండండి. ఓపెన్ చేస్తే కానీ మీకు అర్థం కాదండి. అంటే గ్రాండ్ లుక్ ఉంటుందండి, తక్కువ ప్రైస్లో ఒక గ్రాండ్ లుక్ ఉంటుందన్నమాట మీకైతే ఈ చీర చాలా చాలా బాగుంటుంది. నచ్చితే మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు, చెప్పండి, ఓకేనా? అంటే ఈ చీర కట్టుకుంటేనే మనకు ఒక మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ చూసారా ఎంత బాగుందో చీర, చూసారా అంటే ఒక మంచి పార్టీ వేర్ అండి. పార్టీ వేర్కి ఒక తక్కువ ప్రైస్ శారీ కావాలి అనుకున్నట్లు ఇది మీరు తీసుకొని మొత్తం మనకి ప్లెయిన్ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి సిరోస్కి స్టోన్స్ వస్తాయండి. అలానే మొత్తం అంతా బార్డర్ ఇలా వస్తుంది. మనకి వచ్చేసి పళ్ళు వచ్చేసి టెజల్స్ వస్తాయి. అలానే ఇక్కడ ఇలా ఉంటుంది. ఓకేనా? సో జస్ట్ ఓన్లీ 500 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్. ఈ చీర ఎవ్వరు ఇవ్వరు మీకు, నచ్చితే ట్రై చేయండి ఇంకెక్కడన్నా. సో ఇదొకటండి రెడ్ కలర్. రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో రెడ్ కలర్ కూడా. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే తీసుకోండి. ఓకేనా? క్లాత్ కూడా మంచి జార్జెట్ క్లాత్ వచ్చిందండి, చాలా బాగుంది. సో ఆ తర్వాత వచ్చేసి ఇవి మనం ఎన్ని శారీస్ అమ్మామంటే లెక్కలేనన్ని చీరలు అమ్మామండి, అంత లెక్కలేనన్ని శారీస్ అన్నమాట. ఇది మీ అందరికి కూడా తెలుసు. ఫోటో వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి చీర ఎంత బాగుంటుందంటే కౌ శారీస్ అండి. ఈ క్లాత్ కానీ చీర కానీ చూడండి, ఇలా పెడితే ఇలా వచ్చేస్తుంది. ఇలా పెడితే మనకి పాకెట్లో కూడా పట్టేస్తుంది అనమాట. అలా ఉంటుంది ఈ చీర. మొత్తం అంతా కౌస్ ఉంటాయి ఇక్కడ. మనకి డోలా పట్టు శారీ. మీ అందరు ఎంతమంది ఎన్ని శారీస్ తీసుకున్నారు. ఈ శారీ అయితే ఫుల్ ట్రెండ్ అయిపోయిందండి, అంత బాగుందన్నమాట ఈ చీర. సో ఈ చీర నేను 550 ప్లస్ 100 రూపీస్ shopping అమ్మాను అనమాట. సో ఇప్పుడు ఎవరికైనా ఈ చీర కావాలి అనుకున్నట్లయితే 500 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Okay. So next Kalamkari design saris అండి. మనకి ఇక్కడ కంచి బోర్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కట్టుకుంటే ఎలా ఉంటుందో పక్కన పెడతాను చూడండి. ఓకేనా? జస్ట్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఇంతకుముందు నేను 799, 800కి అయితే అమ్మానండి. ఇప్పుడు ఎవరికైనా మీలో కావాలి అనుకుంటే 550కి ఇచ్చేస్తాను, తీసుకోండి. ఓకేనా? ఇక్కడంతా మనకి కంచి బోర్డర్ వస్తుందండి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, ఎవరికైనా ఇంటికి వచ్చినా పెట్టాలనుకున్నా కానీ బాగుంటుంది అనమాట. ఇదిగోండి మనకి ఇక్కడ అంతా అంటే ఒరిజినల్ అనమాట. మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఆ కలరే ఉంటుందండి. మీరు అస్సలు కలర్స్ పోతాయని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇక్కడ అంతా మనకి కలంకారీ ఉంటుందండి శారీ మొత్తం. జస్ట్ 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 చాలా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా, తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా తక్కువ ప్రైస్ అండి, 550 రూపీస్. అసలు ఏమొస్తాయండి చెప్పండి 500కి? ఇవి మనం బయటికి వెళ్తే 1000 రూపాయలకి తక్కువ ఉండవండి. అలాంటిది ఇంత తక్కువకి వస్తుంటే ఎవ్వరు వదిలిపెట్టుకుంటారు. సో ఇది కూడా just 550 free shipping, 550 free shipping, తీసుకోండి, చాలా బాగుంది. సో ఇప్పుడు అసలైన శారీ. సో యోమికా full georgette, full branded sari అండి. బ్లౌజ్కి వచ్చేసి ఇలా వర్క్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా షిబోరి డిజైన్ వస్తుంది. చాలా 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 బాగుంటుంది. శారీ వేసుకుంటే ఎలా ఉంటుందని పక్కన పెట్టాను, ఒకసారి మీరు చూసుకోండి. ఓకేనా? బ్లౌజ్ మొత్తం ఇలా, బ్లౌజ్ కూడా మనకి జార్జెట్ అండి, జార్జెట్ ఉంటుంది.
జస్ట్ ఈ శారీ నాకు పడిందే 500 రూపీస్కి పడిందండి. నేను తీసుకొచ్చినప్పుడు పడింది 500. నేను ఇంతకు ముందు వచ్చేసి ఈ శారీ 750 ప్లస్ షిప్పింగ్ పెట్టా 100 రూపీస్. సో ఇప్పుడు వచ్చేసి మీకు ఈ చీర ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే నేను 600 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాను, మీరు తీసుకోండి, ఓకేనా? 600 free shipping. మనకి ఇక్కడ టెజల్స్ కూడా వచ్చేస్తాయి. ఇంకొక కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది, పింక్ కలర్ ఒకటి అవైలబుల్ ఉందండి. సో ఇదిగోండి, మొత్తం అంతా మనకి షిబోరి డిజైన్ అండి. అసలు వేసుకుంటే కూడా చాలా నైస్గా ఉంటుంది అనమాట చీర అయితే. ఇదిగోండి, చాలా నైస్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు తీసుకోండి. వైట్ మిక్స్ ఉంటుంది, ప్రతి దాంట్లో కూడాను వైట్ మిక్స్ ఉంటుంది. చూసారా డిజైన్ అంతా, అంటే ఇప్పుడు ఈ మధ్య మనకి బాగా ట్రెండింగ్ షిబోరి డిజైన్స్, మంచి ట్రెండింగ్ అండి. సో షూర్గా తీసుకోండి, ఓకేనా? అన్ని శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్ పెట్టి అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు వెంటనే నాకు స్క్రీన్ షాట్ తక్కువ ప్రైస్కి అయితే ఇస్తాను. చాలా ప్రైస్ తగ్గుతుంది, సగానికి సగం తగ్గిపోతుంది అనమాట. మీరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి శారీస్ అన్నీ కూడా ఉన్నాయండి. క్లియర్ చేసేద్దాం, మొత్తం అంతా క్లియర్ చేసేద్దాం అనే ఉద్దేశంతో నేనైతే ఇది మీతో షేర్ చేస్తున్నానండి. మా అమ్మ చిమ్ముతుంది ఎవరో అనుకుంటున్నారే, మా అమ్మ వచ్చింది ఊరు నుంచి. సో మొన్న నేను వీడియోలో ఏడ్చాను కదా, అందుకే తొందరగా వచ్చారు. ఎందుకు అలా ఏడుస్తున్నావు ఏంటి అని చెప్పి అలా వచ్చేసారనమాట. చాలా రెస్ట్ కూడా తీసుకుంటున్నాను నేను. ఇంకా అందులో అలాగా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటానని చెప్పి అమ్మ వాళ్ళైతే వస్తూ ఉంటారండి, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళకు కూడా ఏవో ఒకటి పనులు ఉంటానే ఉంటాయి. సొంత ఇల్లు అక్కడే ఉంది, ప్రతిసారి నా దగ్గర ఉండాలన్నా కూడా కష్టమే కదా. సో అందుకు అమ్మ వాళ్ళు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అన్నయ్య అయితే ఇక్కడే జాబు, మా అన్నయ్య అయితే ఇక్కడి నుంచే వెళ్తాడు అనమాట జాబ్కి. సో మా అన్నయ్య పెద్దగా కనిపించడండి వీడియోల్లో, అస్సలు కనిపించడు మా అన్నయ్య. ఎక్కువ మా అమ్మ కనిపిస్తూ ఉంటుంది. మా అమ్మకి మా నాన్నకి ఇంట్రెస్టే కానీ మా అన్నయ్యకి అస్సలు ఇంట్రెస్ట్ లేదు. చాలామంది అడుగుతున్నారు మీ అన్నయ్య వీడియోస్ తీయట్లేదు.
అమ్మ అమ్మ ఎందుకు టచ్ చేసి అక్కడ పెట్టావు కదా, ఇప్పుడే కింద పోయిందమ్మా.
ఏమైంది, ఏం పోయింది కింద చెప్పు నాకు.
ఇప్పుడే చూడు అమ్మ, ఇప్పుడే చూడు, ఇప్పుడే ఇలా అమ్మ ఇలా మీద లొక్కను తాత పడేసావు, రాలేదు గేమ్లో.
నేను పడేసానా? నువ్వు నిన్న పడేసి పా.
ఎందుకు పడేసి నేను నువ్వే పడేసా.
ఇప్పుడు.
సరే సరే, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. సో ఇదండి వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అప్పుడప్పుడు గగన్ వచ్చి భలే నవ్విస్తాడండి. వాడి పిల్లల వల్లే ఇలా నేను నవ్వగలుగుతున్నాను నిజంగా. ఏందా చప్పుడు గగన్దామా? సో మీతో షేర్ చేయాలనుకున్నా షేర్ చేసేసా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Bye, take care.